ఎక్కడ పోతావు? కష్టపడు, కష్టపడు, కష్టపడు. ప్రభువా, దేవా, దేవా నాయన తండ్రి, తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. అయా హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా దయతో క్షమించు నాయన నా తండ్రి, నా ప్రభువా తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి సహాయం చేయి. Thank you, thank you, thank you. సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నా ప్రభువా, నువ్వు సర్వోన్నతువయ్యా, దేవుడవయ్యా. నా ప్రభువా, నేను నిన్ను అడుగుతున్నాను ప్రభువా, ఇక్కడ చేరినటువంటి వారందరినీ ప్రేమించుము నాయనా. నీ ప్రేమ అపారమైనది, నువ్వెంత ప్రేమ కలిగినటువంటి వాడవో నా ప్రభువా. కనుక ప్రతి వ్యక్తిని ప్రేమించయ్యా నా తండ్రి. వాళ్ళు కూడా నిన్ను ప్రేమిస్తున్నారు చాలా. అవును తండ్రి, లేకపోతే పొద్దున్నే లేచిపోయి పడుకున్న నిద్రపోయే పరిస్థితులు ఉండే కదా. అట్లాంటిది ఏం లేకుండా ఈ సమయానికి లేచి కూర్చొని ఏడ్చి ప్రార్థన చేసుకొని, మరి ఎంత గొప్ప ప్రేమ, నిన్ను ప్రేమిస్తున్నారు కదా. అవును ప్రభువా, చూడయ్యా ఆ పిల్లలను, అంటే వాళ్ళు శరీర సంబంధమైన మరి అవును తండ్రి, మరి శరీరం ఇప్పుడు ఉంది కదా, కనుక మరి నువ్వు సహాయం చేయాలి కదా ప్రభువా. నా తండ్రి, నువ్వు తెలుసు నా ప్రభువా, దయతో క్షమించు నాయన.
నువ్వు అందరినీ ప్రేమిస్తున్నావు. Thank you. మళ్ళా ప్రేమిస్తున్నావు, ప్రేమిస్తున్నావు, ప్రేమిస్తున్నావు. Thank you, thank you, thank you. మా యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు దేవుడవు, మేము మనుషులము. కేవలము నీ శక్తి మాకు తెలియదు. అందువలన నీ గొప్ప అద్భుతమైన శక్తి మాకు తెలియకపోవటం వలన మేము గ్రహించలేకున్నాం. అవునయ్యా, నిజంగా నీ గురించినటువంటి సత్యము మాకు తెలిసే అసలు ఇటు మీద ప్రపంచం మీద చీ అనిపిస్తుంది ప్రభువా.
అవును తండ్రి.
నిజము, అవును ప్రభువా. నువ్వు లోకమును ప్రేమిస్తున్నామా, నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నామా? దానికి సమాధానం చెప్పంటే, కాదు కాదు ప్రభా, కాదు, లోకమును కాదు, నిన్నే నిన్నే. ఎంత అబద్ధాలు మాట్లాడుతున్నారు ప్రభా, దయతో క్షమించు నాయన. అవును తండ్రి, ప్రతి మనుష్యుడు తన స్వార్థము తర్వాత నేను నీవు ప్రార్థన చేస్తూ యేసు ప్రభువుని ఏదో తాత్కాలికంగా నిన్ను దాచిపెట్టి ఆ విధంగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి, అట్లాంటి భయంకరమైనటువంటి స్థితిలోనికి మేము రాకుండా కాపాడు నాయన యేసు నాయన. వద్దు నాయన, నీవే కావాలి యేసయ్యా, మాకు నువ్వే కావాలి.
ఆమేన్. ఆమేన్.
చూడు నాయన, చూడు, బంధువులు చుట్టాలు అందరూ వాళ్ళు కావాలి, యేసు ప్రభు తర్వాత అంతే అని ఆలోచిస్తున్నాము కదా. అంటే ఏమిటి దాని అర్థము? మనుషులము నాన్న యేసయ్య, మేము మొత్తం మనుషులము నాయన. నీ శక్తి తెలియదు, తెలియదు, నిజంగా తెలియదు. దయతో క్షమించమని యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రార్థన చేయుచున్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
మీకందరికీ వందనాలు, ఆశీర్వాదాలు. మీరు ఎట్లా ఉన్నారు?
దేవుని కృపలో భద్రపరచబడి.
వందనాలు సార్. దేవునికి వందనాలు.
ఆమేన్. దేవుడు మీకందరికీ సహాయము చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఫిలేమోను 1:3 వచనాన్ని చదువుకుందాం. ఫిలేమోను 1
1వ అధ్యాయం 3. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి
ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు సమాధానమును మీకు కలుగును
సమాధానం గాక.
కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ఇంకొక వాక్యము హెబ్రీయులు 5:14.
వయసు వచ్చిన వారు అభ్యాసము చేత 5:14.
4 4 16 16.
4:16. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము నొద్దకు చేరుదము. ఆమేన్.
ఆమేన్. కనుక మనము కనికరింపబడి సమయోచితమైన
సహాయము కొరకు
సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో
కృపాసనమునొద్దకు
కృపాసనమునొద్దకు
చేరుదాము.
చేరుదము. ఆమేన్. మనమందరము కూడా కృప పొందుదము,
ఆమేన్.
కృపాసనము దగ్గర చేరుదము. ఆమేన్. వెళ్దామా?
వెళ్దాం.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి త్వరగా చదవండి. 4 ఏమిటి ముందు?
4:16.
అదే
నీతి సువార్త, రక్షణ సువార్త, దేవుని రాజ్య సువార్త, కృపా సువార్త.
చదవండి ఒకసారి. 4 చెప్పింది ఏమి?
నీతి సువార్త,
నీతి సువార్త,
రక్షణ రక్షణ సువార్త, సువార్త, దేవుని
రాజ్య సువార్త, సువార్త.
రాజ్య సువార్త.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
4 ఏమిటయి?
నీతి సువార్త, రక్షణ సువార్త,
సువార్త.
సువార్త.
రాజ్య సువార్త.
వార్తలు.
ఈ 4 కూడా సువార్తలు కావాలి. మీరు 4 సువార్త. ఇప్పుడు కృపా సువార్త అనేటువంటిది చదువుతూ ఉన్నాం. అంతకుముందు అది ఏందో చదువుతున్నాంలే చదువుతున్నాంలే అనుకుంటూ అలా ఉన్నారు చాలామంది. ఆ 4 జాగ్రత్తగా చదవటం బిగించేసినట్టయితే వాళ్ళ జీవితం కూడా అర్థవంతమై ఉండేది. ఆమేన్.
ఆమేన్.
అది పట్టించుకోలేదు. ఇప్పుడు మాత్రం తెలుసుకోవాలని ఆలోచన కలిగి ఉంది. కానీ అది మర్చిపోయారు. ఎట్లా చెప్తే బాగుండు అనే ఆలోచన కూడా ఉన్న మాట కరెక్ట్. కొంతమందికి ఇంకా ఉంది. ప్రభు చిత్తమైతే ఎన్నిసార్లైనా వాటిని గురించి మనము తెలుసుకొనవచ్చును.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
కీర్తనలు 109:16.
కీర్తన 109:16 వచనం. ఏలయనగా కృప చూపవలెనన్న మాట మరచి శ్రమనొందిన వారిని, దరిద్రుని, నలిగిన హృదయము గల వారిని చంపవలెనని వాడు అతన్ని తరిమెను.
109 21 21.
21. యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయము చేయము. నీ కృప ఉత్తమమైనది కనుక నన్ను విడిపింపుము.
ఆమేన్. యెహోవా, యెహోవా దేవా,
ప్రభువా,
నామము బట్టి నాకు సహాయము చేయుము. ఆమేన్.
ఆమేన్.
నీ కృప ఎట్లాంటిది?
ఉత్తమమైనది,
ఉత్తమమైనది, చాలా ఉత్తమమైనది కనుక నన్ను
విడిపింపు.
సహాయము చేయుము, విడిపింపు.
ఆమేన్.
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 కాబట్టి శ్రమ పొందిన వానిని, దరిద్రుని, నలిగిన హృదయము గలవారిని చంపవలెనని వాళ్ళు తరుముకుంటున్నారు.
నలిగిన
కానీ
కృప చూపాలని
కానీ వాడు చంపాలని ప్రయత్నము చేసినా కూడా యెహోవా ప్రభువా నీ నామము నాకు బట్టి
నాకు సహాయం
సహాయం
సహాయం చేయి.
చేయము. ఆమేన్. హల్లెలూయా.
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 107 8 వచనం.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను.
కాబట్టి యెహోవా నీ నామము బట్టి నాకు సహాయము చేయుము,
చేయి.
నీ కృప ఉత్తమమైనది కనుక నన్ను
ఉత్తమమైనది.
విడిపింపుము.
విడిపింపుము.
విడిపింపుము. ఆయన కృపను బట్టి
కృపను బట్టి ఆయన
నరులకు ఆయన
నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి
యెహోవాకు కృతజ్ఞత.
వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
ఆమేన్.
ఆమేన్.
107:31 వచనం కూడా.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
ఆమేన్.
ఆమేన్. 107:43.
బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములో ఆలోచించును. యెహోవా కృపాతిశయములను జనులు తలపోయుదురుగాక.
ఆమేన్.
ఆమేన్.
దీన్ని బట్టి ఇప్పుడు వాడు శ్రమ నొందిన వాడు దరిద్రుడు, నలిగిన హృదయము గలవానిని వాడు ఏం చేస్తాడు?
చంపవలనని తరుముచున్నాడు.
చంపవలెను అని చేస్తాడు. చంపాలి అని తరుముతాడు.
తరుముతాడు.
కానీ ఆయన కృప
ఉత్తమమైనది.
నరులకు
సహాయము చేయ
ఆశ్చర్య కార్యముల బట్టి నరులకు ఆయన చేయు
ఆశ్చర్య కార్యములు.
ఆశ్చర్య ఎందుకు?
కార్యం.
ఎవరికి?
నరులకు
ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి.
ఆమేన్.
ఎవరి? ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారికి. మనల్ని ఒకవేళ చంపాలని విశ్వ ప్రయత్నం చేసినా కూడా వాడి వల్ల కానే కాదు. ఆమేన్.
ఆమేన్.
ఎవడి వల్ల కాదు. ఆమేన్.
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 ఎందుకు? ఆయన యెహోవా మనం
కృప బట్టి ఆయన మనకి సహాయం
ఆయన కృపలో మనం
కూడా. ఆమేన్.
హ్మ్.
కాబట్టి నీ కృప ఉత్తమమైనది గనుక నన్ను విడిపించుము, విడిపించుము. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఎందుకంటే దేవుడు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి యెహోవా కృతజ్ఞత
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
చెల్లించవలెను.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆశ్చర్య కార్యములు ఎన్నో ఆయన చేస్తాడు.
హల్లెలూయా.
హ్మ్.
శత్రువులు మనకి చంపడానికి ప్రయత్నము చేసినా కూడా మనము దేవుని కృపను మనము ఏం చేస్తాము? కృపను కోరుకుంటాము, అడుగుతాము, అయ్యా కృప అనుగ్రహించుమా నాయన అని ప్రార్థన చేసుకునే భాగ్యము మనము
పొందుకుంటాం.
పొందు.
బుద్ధి గలోడైతే వాడైతే బుద్ధి లేనివాడైతే వాడు చావని చస్తాడు కదా. కానీ బుద్ధి కలిగిన వాడైతే బుద్ధిమంతుడైన వాడు ఈ విషయము ఆలోచించును.
ఆలోచించుము. యెహోవా కృపాసత్యములను జనులు తలపోయుదురు.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
108:4 వచనము.
యెహోవా, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగా ఉన్నది.
ఆమేన్.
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 కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము
మేఘములంత
మేఘములంత ఎత్తుగా
మేఘములంత ఎత్తుగా ఉన్నాయి. ఆమేన్. నిన్న చెప్పాను ఇది. కాబట్టి ఆకాశము పెద్ద ఎంత ఎత్తు మనకు తెలియదు,
ఉన్నది. తెలియదు.
కానీ సత్యము మాత్రం
మేఘములంత ఎత్తుగా ఉంటుంది.
ఎత్తుగా ఉన్నది.
అది. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి నాకు సహాయము చేయుము దేవా.
ఆమేన్.
హ్మ్.
శత్రువులు నన్ను చంపాలని ప్రయత్నము చేస్తున్నారు, కానీ నీవు దేవుడవు, నీవు నన్ను కృప చేత నన్ను బ్రతికింపజేసేదేవు. కాబట్టి నాకు సహాయము చేయుము.
ఆమేన్.
కీర్తన 109:27 వచనములో నాకు సహాయము చేయుము,
చేయుము.
నీ కృపను బట్టి నన్ను రక్షింపు,
నీ కృపను బట్టి
నన్ను రక్షింపుము.
ఆమేన్.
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 నన్ను రక్షింపుము. దేంతోని? కృప, నీ కృప,
నీ కృపను బట్టి నన్ను రక్షింపుము.
నీ కృప. 118 1 1, 2, 3 వచనాలు చదవండి ప్లీజ్.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది. ఆయన కృప నిరంతరము నిలుచునని ఇశ్రాయేలీయులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక. ఆమేన్.
అందురుగాక, అందురుగాక, అందురుగాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి యెహోవా దయాళుడు, ఆయన కృప కృప నిరంతరము నిలుచును. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆయన కృప నిరంతరము నిలుచును.
నిలుచును.
నీకు కృప కావాలా? అవసరం లేదా?
కావాలి.
అందరికీ కృప కావాలి. కాబట్టి ఇశ్రాయేలీలకి మాత్రము ఇక్కడ తెలియజేశారు, కానీ ఆయన కృప నిరంతరం మనకి కూడా లభిస్తుంది.
ఆమేన్.
ఆయన కృప నిరంతరము అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంటూనే ఉంది.
ఆమేన్.
ఎప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగిన వారిగా మనము ఆయన యందు భయభక్తులు కలిగిన వారుగా
హల్లెలూయా. భక్తులు కలిగిన వారు.
మనము దేనికి భయపడాల్సిన అవసరము మనకి లేదు.
లేదు.
ఎవరికి భయపడము. కారణము ఈ లోకములో ఎంత గొప్పోడు కానీ గొప్పోడు కావచ్చు, ఎలాంటి వాడైనా కూడా మన మీద వస్తే మనకి అధైర్యపడము. ఎందుకు? మనకి ఆయన కృప మనకి తోడుగా ఉంటుంది.
కృప ఇస్తారు.
ఆయన కృప,
ఆమేన్.
ఆయన ఏ విషయంలోనైనా సరే కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఎలాంటి పరిస్థితి నీకు వచ్చినా, నువ్వు చనిపోయే పరిస్థితి వాడు నీకు కలగజేసినా, కానీ మధ్యలో ఎవరు వస్తారు?
మనకు తోడుగా ఉంది.
ప్రభు కృప.
వచ్చును. ఆమేన్.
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 కృప, ఆయన నీకు కృప.
తోడుగా
ఆమేన్.
హల్లెలూయా.
రక్షించును, నిన్ను రక్షించును, నిన్ను బ్రతికించును.
రక్షించును.
ఆమేన్.
హల్లెలూయా.
బ్రతికించును ఒకటి, రెండు
హల్లెలూయా.
విడిపించును, రక్షించును, సహాయం
రక్షింపును, రక్షించును. కాబట్టి బుద్ధిమంతుడైతే
నేను కృపను తలంచుకుంటాడు, జ్ఞాపకం చేసుకుంటాడు.
కృపని.
ఆలోచిస్తారు కదా. కాబట్టి మరి బుద్ధిమంతుడు బ్రతికిస్తాడు, బ్రతికింపబడతాడు, అట్లానే రక్షింపబడతాడు. ఎప్పుడు బుద్ధిమంతుడు ఆలోచిస్తాడు, అరే నేను ఎవరికి దేవుణ్ణి అడగాలి, దేవుని నేను పొందుకోవాలి. అది బుద్ధిమంతుడు. బుద్ధి లేనోడైతే ఏం చేస్తాడు? దేవుణ్ణి కృప గూర్చి అడగడు. బుద్ధిమంతుడు అడుగుతాడు.
ఆయన కృపాతిశయాలను గురించి ఆలోచిస్తాడు.
బుద్ధిమంతుడు ఏం చేస్తాడు?
ఆయన కృపను పొందుకుంటాడు.
ఒకటి అడుగుతుంది.
ప్రతి విషయంలో కూడా బుద్ధిమంతుడు అయినటువంటి వాడు ప్రభువుని ప్రతి విషయము అడుగుతారు. ఆయన కృప అతడు పొందుతాడు. కానీ బుద్ధి లేని వాడు వాడికి అసలు ఏం పట్టదు, వాడికేమి వాడికి ఏం
తెలియదు, తెలియదు,
తెలియదు.
పట్టదు. వాడు అసలు పట్టించుకోడు. ఏం చెప్పినా దేవుణ్ణి, అరే బాబు దేవుణ్ణి నమ్మురా, యేసు ప్రభువుని ప్రార్థన చేయరా, దయచేసి నువ్వు మన కుటుంబం మొత్తం కాపాడింది, ఆయన కాపాడతాడు, నువ్వు ప్రార్థన చెయ్యి, ఆయన కృప కొరకు నువ్వు ప్రార్థన చెయ్యి అని ఎంత చెప్పినా కూడా బుద్ధి లేని వాడికి మాత్రము తెలివి లేదు.
రాదు,
కనుక మనం బుద్ధివంతుడు లాగా ఉండాలి, బుద్ధిమంతుడైనటువంటి వాడుగా
ఉండాలి.
మనం ఉండాలి.
ఆమేన్, హల్లెలూయా.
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 బ్రతికించును. ఆమేన్.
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 రక్షించును. ఆమేన్.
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 ఆయన కృతజ్ఞత మనం చెల్లించడు.
హల్లెలూయా.
ఆమేన్,
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. ప్రార్థన చేయండి.
హల్లెలూయా.
ఎవరైనా ఉంటే ప్రేరేపణ కలిగిన వారు తర్వాత ప్రార్థన సోదరి ప్రార్థన చేస్తుంది. చిన్న పక్క చిన్నది. ఆమేన్.
హల్లెలూయా. మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు, సర్వాధికారివి, సర్వలోకమునకు రక్షకుడు అయినటువంటి మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా, గొప్ప దేవుడా, మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. గడిచిన దినములన్నిటిలో కూడా ప్రభా మీ యొక్క ఉచితమైన కృప చేతనైనా మీ అపారమైన ప్రేమ చొప్పున మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి రక్షిస్తునైనా మీ యొక్క వాక్య జీవపు మాటలను ప్రభానైనా తండ్రి యేసయ్య మా హృదయాల్లో నింపుకుంటూ నాయన తండ్రి మమ్మల్ని మేము సరిచేసుకుంటూ జీవించడానికి మాకు చూపుచున్నటువంటి యొక్క ఉచితమైన కృపను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఘనుడైన దేవుడు ప్రభా మీకే స్తోత్రాలయ్యా. బుద్ధిమంతులమైన ఆయన తండ్రి ప్రభా నైనా తండ్రి మీ కృప గురించి ఆలోచిస్తూ మీ కృపను తలపోసుకుంటూ నాయన తండ్రి జీవించడానికి మాకు ఇంకనూ ప్రభా నాయన తండ్రి స్థిరముగా నిలబడడానికి మాకు కావలసినటువంటి నాయన శక్తిని బలమును అనుగ్రహించి సహాయం చేయమని వేడుకొంచున్నాం. మీ కృపనైన తండ్రి కృప ప్రభు ఆకాశము కంటే ఎత్తైనది, మీ సత్యమునైనా మేఘములంతా ఎత్తుగానున్నదని సెలవిస్తూ ఉన్నారు ప్రభు. అందరి బట్టి మీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నైనా శాశ్వతముగానైనా తండ్రి మీ కృపను అనుగ్రహించే దేవుడు అయిన ప్రభు, అందరి బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడా, గొప్ప దేవుడా, మీకే స్తుతి స్తోత్రాలయ్యా. నైనా తండ్రి బలము కలిగినది ప్రభా, నైనా తండ్రి శక్తి కలిగినది నైనా తండ్రి ప్రభా యేసయ్య ఉత్తమమైనది నాయన తండ్రి నాయన మమ్మల్ని నాయన తండ్రి ప్రభా నిరంతరము జీవింప చేస్తున్న విధానమును బట్టి మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ, ఇచ్చిన ఈ అవకాశమును బట్టి మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ, మీ ప్రియకుమారుడు మా పరిశుద్ధ యేసుక్రీస్తు కృప శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మహోన్నతుడైన మా ప్రియ ప్రభు, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా, నువ్వు నిరంతరము కూడా దయాళుడవు, నీ కృప నిరంతరము నిలిచి ఉంటుందని ప్రభు. అయ్యా అవును తండ్రి, నీ కృప నిరంతరము మాతో నిలిచి ఉన్నందుకే మేము ఇంకా భూమి మీద కలిగి ఉన్నామయ్యా. నీ కృప తండ్రి అయిన దేవుని నుండి ప్రభు యేసుక్రీస్తు కృప సమాధానాలు మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తుతి చెల్లిస్తున్నాను. ప్రతి క్షణము మీ కృపా సింహాసనం వద్దకు మేము చేరునట్లుగా మీ ఆత్మచేత మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, నీ నామాన్ని బట్టే మాకు సహాయము, నీ నామాన్ని బట్టే మాకు నీ కృపను వస్తుందని, నీ కృప ఉత్తమమైనదని, అది ఎంతో ఎత్తైనదని, మేఘమండలం అంతా తండ్రి ఎత్తైనటువంటి నీ సత్యమైనదని మీరు సెలవిచ్చినారు. స్తోత్రాలు నాయన. దేవా, మీకు స్తోత్రాలు. నీ కృప చేత మాకు సహాయం చేసే దేవుడవు, మమ్మల్ని రక్షించే దేవుడు, మమ్మల్ని విమోచించే దేవుడవు నాయన. అయ్యా, శత్రువు మమ్మల్ని తరుముతున్నప్పుడు తండ్రి మాకు నీ కృప తప్ప మరి ఏది ఆధారం లేదు నాయన.
శత్రువులు మమ్మల్ని తరుముచున్నప్పుడు మమ్మల్ని విడిపించే దేవుడువు, నీ కృపాతిశయమును బట్టి మమ్మల్ని కాపాడే దేవుడువు నీవని మిమ్మల్ని స్తుతిస్తున్నాను. అహరోను వంశస్థులే కానీ, ఇశ్రాయేలులే కానీ ప్రభు, నీ యందు భయభక్తులు గల వారు కానీ అందరూ కూడా నిరంతరము నీ కృపను బట్టి నీ కృప నిన్ను స్తుతించవలసిన వారమై ఉన్నాము. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. దేవా, నిత్యము నా తండ్రినైనా నీ కృప నిత్యము మాకు తోడై ఉన్నందుకు మీకే కృతజ్ఞత. ఈ కృపను గురించి అనేక విధాలుగా మాకు బోధిస్తూ మాకు ప్రభ ఆ కృపను విషయంలో మాకు విషయాలను బోధిస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు. నీ దాసుని, నీ కుమారుణ్ణి ప్రభు మీరు దీవించి ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తా. స్పష్టమైన మాటని ఇచ్చారు నైనా, మీకు వందనాలు. నీ చిత్తమైతే బలమైన చోట నిన్ను బలముగా వాడుకునే సాధనముగా మలుచుకుని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాను. మరొక దాసుడు నీ వాక్యాన్ని ప్రకటించిన ఇంటుండగా నీ పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ నింపండి. మీ సెలవు చాట్ల మరుగుపరిచి మీరు మాతో మాట్లాడమని, వినుచున్న ప్రతి హృదయాన్ని తెరిచి ప్రభు హత్తుకుని నీలో నడిచే భాగ్యం మా అందరికీ దయచేయమని ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా దయా.